నమస్కారము నేను శ్రీ ప్రతిభా స్కూల్ ప్రిన్సిపల్ని మాట్లాడుతున్నాను నా పేరు హారిక ఈరోజు మహబూబ్నగర్ టౌన్లో శ్రీ ప్రతిభా స్కూల్ యాజమాన్యము స్పెక్ట్రోఫీ గెస్ట్ లెక్చరర్ మిస్టర్ కృష్ణ గారి చేత ఐఐటి నీట్ యొక్క ఫౌండేషన్ ఎలా ఉండాలి అవేర్నెస్ ప్రోగ్రామ్ పేరెంట్స్ ప్లస్ స్టూడెంట్స్తో కల్పించి వాళ్ళని అందరినీ ఇక్కడ మేము ఆహ్వానించి ఇక్కడ మేము ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాము ఎందుకంటే ఎడ్యుకేషన్లో ఐఐటి అండ్ నీట్ బూమింగ్లో ఉంది సో ప్రతి ఒక్క స్టూడెంట్కి ఐఐటి ఫౌండేషన్ ఉండాలని ఉద్దేశించి సో కొంతమంది పేరెంట్స్ ముందుకు రావట్లేదు ఐఐటి అంటే సో వాళ్ళకు అవేర్నెస్ ప్రోగ్రామ్ గురించి చెప్పడానికి మేము స్పెక్ట్రోఫీతో కొలాబరేట్ అయ్యి ఈరోజు మిస్ కృష్ణ సారి చేత మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇప్పిస్తున్నాము నా పేరు ఆనంద్ రెడ్డి శ్రీపతి భావి స్కూల్ కరస్పాండెంట్ ఈరోజు సిక్స్త్ టు నైన్త్ క్లాస్ వరకు ఐఐటి ప్రోగ్రామ్ కొరకు మన స్కూల్లో మన స్కూల్ మేనేజ్మెంట్ మొత్తం కలిసి ఏం చేసింటే పేరెంట్స్కు మీటింగ్ పెట్టినాము విత్ పిల్లలు పేరెంట్స్ కలిసి ఐఐటి అసలు ఐఐటి అంటే ఏంటి అసలు వాళ్ళ గురించి ఫ్యూచర్ ఏంది నెక్స్ట్ ఏ స్టెప్లో ఉండాలి ఎట్లా చదువుకోవాలి దాని గురించి వాళ్ళకున్న క్లారిటీ కొరకు ఈరోజు సార్ దగ్గర మనము ఐఐటి కొరకు మొత్తం టోటల్గా ఇన్ఫర్మేషన్ కొరకు మీటింగ్ పెట్టినాం కృష్ణ ఫ్రమ్ స్పెక్ట్రోపీ చీఫ్ అకాడమిక్ ఆఫీసర్ ద ఇంటెన్షన్ ఆఫ్ దిస్ సెషన్ ఆబ్జెక్టివ్ ఆఫ్ ద సెషన్ ఈస్ టు గెట్ ద అవేర్నెస్ ఆఫ్ ద పేరెంట్స్ అబౌట్ వై ఫౌండేషన్ ఇస్ రిక్వైర్డ్ రీసెంట్లీ విత్ ఇన్ లాస్ట్ వీక్ వీ అబ్జర్వ్ దట్ టీవీ ఇదిస్ టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ కంపెనీ అండ్ ఈవెన్ ఎలన్ మస్క్ బేస్డ్ కంపెనీ మెనీ కంపెనీస్ దే ఆర్ లేయింగ్ ఆఫ్ ద జాబ్స్ మనకి లాస్ట్ వన్ ఇయర్లోనే ఫిఫ్టీ టు సిక్స్టీ థౌజండ్ జాబ్స్ లే ఆఫ్ అయినాయి ట్వంటీ థర్టీ వరకు ఇంకొక నైన్ క్రోర్స్ జాబ్స్ వరకు లే ఆఫ్ అవుతున్నాయి ఇలాంటి సందిగ్ధమైనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడున్న పిల్లల భవిష్యత్ ఏంటి రేపు రెండు వేల ముప్పై తర్వాత ఎలాంటి జాబ్స్కి డిమాండ్ రాబోతుంది ఆ జాబ్స్కి కావాల్సిన స్కిల్స్ ఏమవసం హై స్కూల్లో ట్రాన్స్ఫర్మేషన్ ఏం తీసుకురావాలా ఐఐటి ఫౌండేషన్ అంటే డైరెక్ట్ ఇంటర్మీడియట్ సిలబస్ తీసుకొచ్చి ఒక కార్పొరేట్ స్టైల్లో ముందు చదివించేది కాదు ఒరిజినల్ డైమెన్షన్ ఆఫ్ ది ఐఐటి ఫౌండేషన్ ఏంటి అనేది ఇవాళ మన శ్రీపతిబాబు హై స్కూల్లో పేరెంట్స్కి అవేర్నెస్ సెషన్ అరేంజ్ చేస్తుంది ఇది ఈ సెషన్ యొక్క ముఖ్య ఉద్దేశం